అద్భుతం! నభూతో న భవిష్యతి. మోడీ ప్రసంగాన్ని ఇంకా ఎన్ని రకాలుగా అభివర్ణించినా కొనియాడినా సరిపోదు. యావత్ దేశ ప్రజలను ఉత్తేజితం చేసింది. ఉగ్రవాదాన్ని ఎగదోసే దేశం, అణ్వాస్త్ర దేశమైన పాకిస్తాన్ను తన ప్రసంగంతో చీల్చి చెండారారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై సుదీర్ఘంగా ప్రసంగించారు. ఈ సందర్భంగా అణ్వాస్త్రాల పేరు చెప్పి తమను భయపెట్టలేరని పాకిస్తాన్కు క్లియర్ కట్గా చెప్పేశారు. మన సైనికులకు వందనం. operation sindoor లక్ష్యాలను సాధించడానికి వీరులైన మన సైనికులు అపారమైన ధైర్యాన్ని ప్రదర్శించారని ప్రధాని మోదీ తెలిపారు. వారి ధైర్య శౌర్య సాహసాలకు సెల్యూట్ చేస్తున్నానని అన్నారు. ఆ ప్రతాపాన్ని దేశంలోని ప్రతి తల్లికి, ప్రతి సోదరికి, ప్రతి కుమార్తెకు అంకితం చేస్తున్నానని చెప్పారు. అనాగరిక చర్య. పహల్గాం ఉగ్రదాడి అనాగరిక చర్య అని మోడీ అన్నారు. ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని, అమాయక పౌరులను వారి కుటుంబాలు, పిల్లల ముందు మతం ఆధారంగా నిర్దాక్షిణ్యంగా చంపడం ఉగ్రవాదపు క్రూరమైన, భయంకరమైన లక్షణమని అన్నారు. ఆ దాడి వ్యక్తిగతంగా తనకు చాలా బాధ కలిగించిందని మోడీ తెలిపారు. దీనిపై యావత్ దేశం కుల, మత, వర్గ, జాతి భేదం లేకుండా ఐకమత్యంతో నిలిచాయి.
operation sindoor ये सिर्फ नाम नहीं है, ये देश के कोटि कोटि लोगों की भावनाओं का प्रतिबिंब है। operation sindoor न्याय की अखंड प्रतिज्ञा है।
ఆ విషయం ప్రతి ఉగ్రవాది తెలుసుకున్నాడు. మన సోదరీమణులు, కుమార్తెల పాపిట సింధూరాన్ని తుడిచిపెట్టడం వల్ల కలిగే పరిణామాలను operation sindoor ద్వారా ఇవాళ ప్రతి ఉగ్రవాది తెలుసుకున్నాడని మోడీ అన్నారు. మన ప్రతిజ్ఞ ఫలితం ఎలా ఉంటుందో మే ఆరు అర్ధరాత్రి దాటాక మే ఏడు తెల్లవారుజామున ప్రపంచం మొత్తం స్పష్టంగా చూసిందని అన్నారు. భారత దళాలు పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల మీద, వాళ్ల శిక్షణా కేంద్రాలపైన అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేశాయన్నారు. Nation first. భారతదేశం ఇంత పెద్ద నిర్ణయం తీసుకోగలదని ఉగ్రవాదులు ఎప్పుడూ ఊహించి ఉండరని మోదీ తెలిపారు. జాతీయ ప్రయోజనాలే ముఖ్యమైనప్పుడు బలమైన నిర్ణయాలు తీసుకోవడం, ఫలితాలు పొందడం సాధ్యమే అని తేల్చి చెప్పారు. ఉగ్రవాదులు మన అక్కా చెల్లెళ్ల నుదుటి సింధూరాన్ని తుడిచేసినందుకు ప్రతిస్పందనగా భారతదేశం వారి ఉగ్రవాద ప్రధాన కార్యాలయాన్ని నాశనం చేసిందని, భారత్ చేసిన ఈ దాడుల్లో వంద మందికి పైగా భయంకరమైన ఉగ్రవాదులు మరణించారని గుర్తు చేశారు. పాక్ క్షిపణులు గడ్డిపోచలు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ తీవ్ర నిరాశకు గురైందని, దిగ్భ్రాంతికి గురైందని, ఆ కోపంతో అది మరో పిరికిబంద చర్యకు దిగిందని మోదీ అన్నారు. ఉగ్రవాదంపై భారతదేశపు దాడికి మద్దతు ఇవ్వడానికి బదులు పాకిస్తాన్ భారత్ మీద దాడులు ప్రారంభించిందని, ఆ క్రమంలో పాకిస్తాన్ స్వయంగా దొరికిపోయిందన్నారు.
పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణులు భారత్ ముందు గడ్డిపోచలా పడిపోవడాన్ని యావత్ ప్రపంచం చూసిందన్నారు. పాకిస్తాన్ గుండెలపై బుల్లెట్ దించాం. పాకిస్తాన్ సరిహద్దులో దాడికి దిగితే కానీ భారత్ మాత్రం పాకిస్తాన్ గుండెల మీద దాడి చేసిందని మోడీ అన్నారు. కేవలం మూడు రోజుల్లోనే పాకిస్తాన్కు భారీ నష్టం కలిగించామని, ఆ విషయాన్ని పాకిస్తాన్ ఊహించలేదని అన్నారు. అందుకే భారతదేశపు ఈ తీవ్రమైన చర్య తర్వాత పాకిస్తాన్ తను తప్పించుకోవడానికి మార్గాలు వెతికిందన్నారు.
भारत की आक्रामक कार्रवाई के बाद पाकिस्तान बचने के रास्ते खोजने लगा। पाकिस्तान दुनिया भर में तनाव कम करने के लिए गुहार लगा रहा था और बुरी तरह पीटने के बाद इसी मजबूरी में दस मई की दोपहर को पाकिस्तानी सेना ने हमारे डी जी एम ओ को संपर्क किया। तब तक हम आतंकवाद के इंफ्रास्ट्रक्चर को बड़े पैमाने पर तबाह कर चुके थे। आतंकियों को मौत के घाट उतार दिया गया था। पाकिस्तान के सीने में बसाए गए आतंक के अड्डों को हमने खंडहर बना दिया था।
అణ్వాస్త్రాల బూచీతో భయపెట్టలేరు. భారతదేశంపై ఉగ్రవాద దాడి జరిగితే ధీటైన సమాధానం ఇస్తామని operation sindoor గుర్తు చేసిందని మోదీ అన్నారు. భారతదేశం ఎలాంటి అణ్వాస్త్ర బెదిరింపులను సహించదని, ఆ ముసుగులో పెరిగే ఉగ్రవాద స్థావరాల మీద భారతదేశం ఖచ్చితంగా నిర్ణయాత్మకంగా దాడి చేస్తుందని బల్లగుద్ది మరీ చెప్పారు. హతమైన ఉగ్రవాదులకు వీడ్కోలు పలికేందుకు పాక్ సైనికాధికారులు వచ్చారని, అదే ఆ దేశ ప్రాయోజిత ఉగ్రవాదానికి బలమైన రుజువు అని మోదీ స్పష్టం చేశారు. పాకిస్తాన్కు మేడ్ ఇన్ ఇండియా రుచి చూపించాం. భారత్తో యుద్ధంలో ప్రతిసారి పాకిస్తాన్ ఓడిందని, ఆ విజయం పరంపరకు operation sindoor కొత్త కోణాన్ని జోడించిందని అన్నారు. ఈ ఆపరేషన్ సమయంలో మన స్వదేశీ తయారీ మేడ్ ఇన్ ఇండియా ఆయుధాల ప్రామాణికత కూడా నిరూపితమైందని అన్నారు. ఇది ఖచ్చితంగా యుద్ధాల యుగం కాదని, అలాగే ఇది ఉగ్రవాదపు యుగం కూడా కాదన్నారు. నీరు నెత్తురు కలిసి ప్రవహించలేవు. పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం ఏదో ఒకనాడు పాకిస్తాన్ను నాశనం చేస్తుందని మోదీ తెలిపారు. భారతదేశం వైఖరి చాలా స్పష్టంగా ఉందని, ఉగ్రవాదం చర్చలు కలిసి సాగవన్నారు. ఉగ్రవాదం, వాణిజ్యం కలిసి సాగవని, నీరు రక్తం కలిసి ప్రవహించవని స్పష్టం చేశారు. పాకిస్తాన్తో చర్చలంటూ జరిగితే అది ఉగ్రవాదం ఇంకా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ గురించి మాత్రమే ఉంటాయని ఈ ప్రపంచానికి మరోసారి చెబుతున్నామన్నారు.
मैं आज विश्व समुदाय को भी कहूंगा, हमारी घोषित नीति रही है, अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर पीओके उस पर ही होगी।
శక్తి ప్రకటన ద్వారానే శాంతి. ఇవాళ బుద్ధ పూర్ణిమ అని, భగవాన్ బుద్ధుడు మనకు శాంతి మార్గాన్ని చూపించాడని మోదీ గుర్తుకు చేశారు. అది కూడా శక్తి ద్వారానే సాగుతుందని, మానవత్వం, శాంతి, శ్రేయస్సుల వైపు పయనించాలని మోదీ ఆకాంక్షించారు. ప్రతి భారతీయుడు శాంతియుతంగా జీవించగలగాలని, వికసిత భారత్ కలను నెరవేర్చగలగాలని కోరారు. మరోసారి భారత్ సైన్యానికి, త్రివిధ సాయుధ దళాలకు సెల్యూట్ చేస్తూ భారత్ మాతాకి జై అంటూ తన ప్రసంగాన్ని ముగించారు.